హాయ్ హలో అండి, welcome to Sai collection three in one. Last వీడియోలో నేనైతే ట్విస్ట్ ఇచ్చాను కదా, ఈ అమ్మాయి ఏం చేస్తుందో ఏం చేయబోతుందో అనేసి మీరైతే టెన్షన్ పడుతూ ఉంటారు. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడైతే నేను చెప్పేస్తాను. చెప్పడమే కాదండి, యాక్చువల్గా మీకు లైవ్లోనే చూపిస్తాను చూడండి. ట్విస్ట్ కారణం ఇదే అండి, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ అనమాట. ఇది కంపెనీ వచ్చి ట్రిపుల్ ఆర్ కంపెనీ వాళ్ళది. నేను యాక్చువల్గా డబుల్ హెడ్ తీసుకున్నాను అనమాట. కీబోర్డ్ అనమాట. వర్క్ అయితే ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, వర్క్ వేస్తూ ఉన్నాము. స్టార్ట్ చేస్తాను చూడండి. ఇది బ్యాక్ నెక్ అండి, ఫ్రంట్ నెక్ ఇక్కడ వేసాను చూడండి. ఫ్రంట్ హ్యాండ్స్ వేస్తున్నాము, చూసారు కదా. ఇదే అండి నా ట్విస్ట్ కారణము, చూసారా. ఇదైతే లేడీస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకు బిజినెస్ చేసుకోవాలనేసి ఎప్పటి నుంచో ఆశ అండి. ఆ ఆశ అనేది ఇప్పుడు నెరవేరింది. సో కాబట్టి ఈ మిషన్ తీసుకొని సిక్స్ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. జనవరిలో తీసుకున్నాను. ఆఫర్ అయితే పెట్టామండి. మిషన్ తెచ్చుకున్న వన్ మంత్ అయితే బెస్ట్ ఆఫర్ అయితే ఇచ్చాను. ఏ వర్క్ వేసుకున్నా ఫైవ్ హండ్రెడ్కే వేయించానండి. సో తర్వాత ఇప్పుడు ఆషాఢ మాసం మొదలైంది కాబట్టి ఆషాఢ మాసంలో కూడా బెస్ట్ ఆఫర్ అయితే ఇద్దామనేసి డిసైడ్ అయ్యాను. ఇద్దామనేసే కాదండి, ఆషాఢ మాసంలో కంపల్సరీగా అయితే ఆఫర్ అయితే రేపటి నుంచి అయితే కంపల్సరీగా ఉంటుంది. సో కాబట్టి ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎక్కడో లేదండి ఈ షాపు, మన తిరుపతిలోనే రైల్వే కాలనీలో ఆపోజిట్లో మూన్ స్టూడియో ఉందండి. మూన్ స్టూడియో ఆపోజిట్లో మా షాప్ ఉంది. సో కాబట్టి కంపల్సరీగా మా షాప్కి అయితే ఒకసారి విజిట్ అవ్వండి. ఫినిషింగ్ చాలా చాలా బాగుంటుంది. మీకు రీజనబుల్ ప్రైస్కే అయితే వేసిస్తాను.